Welcome to Star nine News.
అన్ని గ్రామ పంచాయతీలో ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను తెలంగాణ నిర్వహించాలని కోరుతూ వాకాడులో అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. వాకాడులోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుంచి అశోక్ పిల్లర్ సెంటర్ వరకు గురుకుల పాఠశాల అధ్యాపకులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీ నాడు ప్రతి ఇంటికి జాతీయ జెండా ఎగరవేయాలన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాకాడు గురుకుల పాఠశాల కళాశాల విద్యార్థులు కాకుండా వాకాడులోని ఎస్ఏఎల్సీఈఎఫ్ హై స్కూల్ ప్లస్ విద్యార్థులు, ప్రధానోపాధ్యాయులు పి ప్రవీణ్ కుమార్, ఉపాధ్యాయులు, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, మండల విద్యాశాఖ అధికారి నసీం అలీ పాల్గొన్నారు.
గర్వంగా మన మన యొక్క గృహాల మీద ఎగరేసుకుంటూ ప్రపంచానికి ఈరోజు భారతదేశం అన్ని రంగాల్లో సేవలో కానీ అక్షరాస్యతలో కానీ అగ్రదేశాలకి ధీటుగా మనం ఎదిగినటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మనమందరం కూడా ఈ జాతీయ పండుగలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ.
శుభాకాంక్షలు. మనము ఆగస్టు పదిహేనున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోబోతున్నాము. అవి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వీటిని భారీగా నిర్వహించి గ్రామ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఇంట జెండాను ఎగరవేసి దాని యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని ఆ రోజు అన్ని పంచాయతీల్లో ఈ కార్యక్రమం నిర్వహించడానికి సూచనలు జారీ చేసి ఉన్నారు. ఆ విధంగా మేము కూడా సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులందరికీ సూచనలు జారీ చేయటం అయింది. ఈ ఈ సందర్భంగా మీకు మెయిన్గా తెలియజేసేది ఏంటంటే, we are all one. అందరం కూడా జాతీయ అభివృద్ధికి తోడ్పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను.
మనం డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో వసంతంలోకి ప్ర ప్రవేశించడం అనేది మన దేశ ప్రజానీకానికి గర్వకారణం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రతి గ్రామంలో, అదేవిధంగా ప్రతి పాఠశాలలో కూడా ఈ ఆగస్టు పదిహేను వేడుకలను చాలా ఘనంగా నిర్వహించాలని మన అధికారులు మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. మరి అదేవిధంగా సర్పంచులు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కావచ్చు, దీని మీద ఆసక్తిని కనబరిచి మరి ప్రజల్లో దేశ స్వాతంత్రం యొక్క ఘనతను, అదేవిధంగా దాని గొప్పతనాన్ని చాటింపు చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ ఇప్పుడు మన.